రెవెన్యూను కూడా పెంచుకున్నట్టుగా ఉంటుందని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఫారెస్ట్లో కూడా అటువంటి ప్లాంట్స్ ఎక్కువగా కుంకుడుకాయ కానీ లేకపోతే పండ్లు తినడానికి సంబంధించినటువంటి పండ్ల చెట్లు కానీ ఇటువంటివి పెట్టినప్పుడు లోపల ఉన్నటువంటి కోతులు కూడా అవి తినే అవకాశం ఉంటుంది. ప్లస్ అడవిలో ఉన్నటువంటి కోతులు బయటకు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అవి తినగా మనకు కూడా బయట మార్కెటింగ్ చేసుకున్నప్పుడు ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రోడ్ సైడ్ పెట్టినప్పుడు చెట్లు కూడా ఏదైతే కరెంటు తీగలకు అడ్డం కలగకుండా ఆ రేంజ్లో పెరిగేటువంటి చెట్లు కాకుండా హైట్ను చూసుకొని పెట్టమని చెప్పడం జరిగింది. నాలాల పక్కన ఏదైతే ఉందో ప్రొటెక్షన్ కోసము ఒక వాల్ టైప్లో కూడా డిజైన్ చేస్తూ చెట్లను డెవలప్ చేయాలని చెప్పడం జరిగింది. ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా డెవలప్ చేయాలని, పార్క్స్ డెవలప్ చేయాలని, ఎంతవరకు వీలుంటే అంతవరకు గ్రీనరీని మరి ఇంక్రీజ్ చేయాలని చెప్పి.